ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనమందరము ఎంతో ఆనందంగా ఉన్నాం, అవునా? ఎందుకు? నన్స్కి బెయిల్ వచ్చిందనా? అయితే ఆ దేవాది దేవుడు అంటున్నాడు, నన్స్కి బెయిల్ వచ్చింది ఓకే, మరి మీ చేతుల నుండి, మీ మాటల నుండి, మీ యొక్క కత్తిపోట్ల నుండి ప్రధాన యాజకులను, యాజకులను, మఠకన్యా స్త్రీలను, అదేవిధంగా డీకన్ బ్రదర్స్ని ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు? ఎప్పుడు బెయిలిస్తున్నారు? ఎప్పుడు ఆ బిడ్డలకి ఫ్రీడమ్ ఇస్తున్నారు? ఎప్పుడు ఆ బిడ్డలను హింసించకుండా వారిని విడిచిపెడుతున్నారు? ఎప్పుడు ఆ బిడ్డలను మీరు పర్సిక్యూట్ చేయకుండా, హింసించకుండా, నిందించకుండా, అవమానపరచకుండా, ఆత్మహత్యకు వారు పాల్పడకుండా ఉండడానికి ఎంతమంది మీలో ప్రార్థనలు చేస్తున్నారు అని ఆ దేవాతి దేవుడు ఈరోజు మనల్ని అందరినీ ప్రశ్నిస్తూ ఉన్నాడు. అయితే మన సమాధానం ఏంటి? అదేంటండి, మనమేం చేశాం అని అంటున్నారా? ఏం తెలియనట్టే. మన ప్యారిష్ ప్రీస్ట్లని హింసించట్లేదా? మఠకన్యా స్త్రీలని అవమానపరచట్లేదా? అదేవిధంగా డీకన్ బ్రదర్స్ ని గురువులు కాకముందే కాకుల్లాగా పొడవట్లేదా? నింద అవమానాలు వేయట్లేదా? అందుకే ఆ దేవాదేవుడు బాధపడుతున్నాడు. వామ్మో ఏంటి ఈ డాంబికత్వము, వామ్మో ఏంటి ఈ ప్రార్థనలు, ఇంతఘనంగా చేస్తున్నారు ప్రార్థనలు. ఎప్పుడైతే కన్యాస్త్రీలు మన Nun's జైల్లోకి వెళ్ళిపోగానే ఎన్నో వాట్సాప్లలో మెసేజ్లు. అదేంటి మరి రోజు ఒక వాట్సాప్ మెసేజ్ చేయొచ్చుగా, గురువుల కోసం ప్రార్థించండి, మఠ కన్యాస్త్రీల కోసం ప్రార్థించండి, డీకన్ బ్రదర్స్ గురించి ప్రార్థించండి. బిడ్డలు ఈ హింసలు తట్టుకోలేక, ఈ మరణాలు తట్టుకోలేక చాలా మంది కన్యలు కన్యాస్త్రీలుగా ముందుకు రావట్లేరు. డీకన్ బ్రదర్స్ ఫాదర్స్ అవ్వడానికే భయపడుతూ ఉన్నారు. వామ్మో ఎంత భయంకరంగా ఉంటుందో మా జీవితం. కథోలిక శ్రీ సభలో ఉన్న క్రైస్తవులే, కథోలికులే, క్రీస్తు బిడ్డలే, దేవుడి బిడ్డలని చెప్తూ కాకుల్లాగా పొడుస్తూ ఉంటే మఠకన్యా స్త్రీలను, గురువులను, డీకన్ బ్రదర్స్ని బిడ్డలు ఎలా బ్రతుకుతారు? సంకెళ్లలో, బంధకాలలో, జైళ్లల్లో వారు ఉండకనే ఉన్నారు ఇప్పుడు మన శ్రీ సభలో. ఎందుకంటే ఒక ప్యారిష్ ప్రీస్ట్కి ఆ యొక్క చర్చ్, అందులో ఉన్న సభ్యులే రక్షణ. కానీ రక్షణగా ఉండాల్సిన వారే రక్షణ కోల్పోయేలాగున వారి యొక్క చేతుల ద్వారా, వారి యొక్క క్రియల ద్వారా శోధిస్తూ ఉంటే, అవమానిస్తూ ఉంటే, నిందల పాలు చేస్తుంటే, కాకుల్లాగా పొడుస్తూ ఉంటే, కత్తులు వారి యొక్క హృదయాల్లో దించుతూ ఉంటే ఎలా బ్రతుకుతారు బిడ్డలు? బ్రతకరు.